గంగా ప్రవాహ వర్ణన భావం. అలా ఆ మహానది శివుని జటాజూట రంధ్రాల నుండి దూకి అడ్డు లేకుండా నేలపై కురికింది. బాగా వ్యాపించిన గొప్ప ప్రవాహంతో పొంగి పొరలి అతిశయించింది. దూడ వెంబడి గంతులు వేస్తూ పరుగులు తీసే ప్రాయంలో ఉన్న కామధేనువులాగా ముందుకు సాగింది. ఇంకా మహానది ముద్దులకే చంద్రునిపై ప్రేమతో ఉప్పొంగే పాలసముద్రంలాగా కాలువగట్టి దారి తప్పక పెంపు కలిగి పరమాత్మని నోటి నుండి ఓంకారాన్ని అనుసరించి వెలువడే శబ్దబ్రహ్మంలాగా విస్తారమైన విలాసంతో కూడి ఐరావతం తొండాలతో సమానమైన ప్రవాహపు ముందరి భాగాలు కలిగి భగీరథుని మార్గాన్ని అనుసరించింది. ఆ ప్రవాహాల వెంట అక్కడక్కడ కనిపించి తొలగిపోయే బాలసరస్వతి కుచ కలశాలను మించిన అధికమైన నీటి బుడగలను, ఆ నీటి బుడగల చేరికతో పారిజాతపు పూలగుత్తుల కాంతిని మించిన తెల్లని నురగలను, ఆ నురగల ప్రక్కన సగం విరిసిన కర్పూర చెట్ల చిగుళ్ల సోయగాన్ని గేలి చేసే సుడులను, ఆ సుడుల ప్రక్కల్లో తెల్లటి మేఘాలను మించిన నిడుపైన ప్రవాహాలను, ఆ ప్రవాహాలను కలిసి గాలి తాకిడి వల్ల తీవ్రంగా పైకెగసి వేగంగా వీగిపోయే పాపనాశనకరమైన అలలను, ఆ అలల కొనల్లో కుప్పించి పైకెగిరే ముత్యాల సరాలలాగా, మల్లెపూల మాలలలాగా, కర్పూర ఖండాలలాగా, చంద్రశకలాలలాగా, చుక్కల గుంపుల్లాగా ప్రకాశిస్తూ ముక్తికాంతను వశీకరింపచేసుకోగలిగిన నీటి తుంపరులను కలిగి భూలోకానికి మంగళాన్ని కలిగించేదిగా విరాజిల్లింది. లక్ష్మీదేవి చేయిలాగా విష్ణుపాదమైన ఆకాశాన్ని తాకి ఆకాశం వలె ప్రకాశించే హంసల కాంతితో ఒప్పి శుక్లపక్షంలోని భూమండలంలాగా శోభించే కలువలు కలిగి పలు బ్రతుకు తెరువులతో కూడిన లోకంలాగా అధికమైన జీవనం కలిగి మంచి మనస్సుతో శోభించే జీవితంలాగా వికసించిన పూలతో కూడి అనేక సేనలు, బకుడు, భీముడు, సుభద్రార్జునుల చరిత్ర కలిగిన మనోహరమైన భారత పర్వంలాగా పెక్కు చక్రవాక పక్షులతో, బకములతో, భయంకరమైన అలలతో సుందరమై తన వాళ్లని కలిసిన రాక్షసులకు అభయమివ్వడంలో సమర్థమైన శ్రీరాముని హృదయంలాగా తన నీళ్లల్లో మునిగిన పాపాత్ములకు అభయమివ్వడంలో సమర్థమై మృత్యువును జయించిన గొప్ప దాత ప్రవర్తనలాగా గొప్ప నడవడికతో శివుణ్ణి సేవిస్తూ విభూతితో కూడిన అందమైన శివుడి రూపంలాగా సంపదతో సుకుమారమై క్రౌంచ పర్వాదులను గెలిచిన కుమారస్వామి చరిత్రలాగా కొంగలు మొదలైన వాటితో కూడి అర్జునుడి రథంలాగా సూర్యుని గుర్రాల వంటి వేగం కలిగి శ్రీరామునికి వనవాసం కల్పించిన మంధర ఆలోచనలాగా శీఘ్రంగా వనపర్వతాలలో ప్రవేశించే కోరిక కలిగి మన్మధుని జెండాలాగా మొసళ్ళ.